హాయ్ అండి, మీకు తెలిసిందే పోసానిది ఏం జరుగుతుంది ఏంటనేది. బెయిల్ అయితే రావట్లేదు కానీ చాలా ఇబ్బందులు అయితే పెడుతున్నారు, క్లియర్గా అర్థమవుతుంది. రీసెంట్గా ఆయన యాక్చువల్గా నేను చెప్పాను కదా, పోరాటం అయితే చేయాలి అతను. ఎందుకంటే నేను పార్టీలు విడిచి వెళ్ళిపోయాను, నేను ఉండను, ఒకప్పుడు తిట్టేసి ఇప్పుడు బై ఇంట్లో కూర్చొని కాలు మీద కాలేసుకుని, ఎందుకంటే అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి నువ్వు తిట్ల పురాణం చేస్తుంది. ఇప్పుడేమో అవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఎందుకు రివెంజ్ తీసుకోకుండా ఉంటారు ఉంటారు ఖచ్చితంగా రివెంజ్ తీసుకుంటారు. కానీ ఇప్పుడు పోరాడు పోరాడు పోరాడితే పోయేది ఏముందన్నట్టు పోరాడు. ఎందుకంటే నువ్వు మరీ కంటతడి పెట్టుకొని మరీ ఏడ్చాడంట. అసలు మరీ చిల్లరగా చిల్లరగా అయితే వ్యవహరించాడు కోర్టులో అయితే, జడ్జి ముందైతే. మీరు కనుక నాకు బెయిల్ ఇవ్వకపోతే నాకు ఆత్మహత్య శరణ్యం, నాకు రెండు స్టంట్లు వేశారు, అవి వేశారు, ఇది వేశారు. అది దానికి ముందు తెలియదా? నువ్వు అధికార అధికారంలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడిన తీరు అప్పుడు గుర్తులేదా నీకు? నెక్స్ట్ పొరపాటున వాళ్ళు గెలిస్తే ఎలా నన్ను ఇబ్బంది పెట్టరా అని అనుకోలేదా? అంటే ఈ రకంగా ఇబ్బంది పెడతారు అనుకో, నన్ను కూడా తిడతారేమో, నేను సైలెంట్గా ఉంటాను అనుకున్నాడు. కానీ జైలు పాలు చేస్తారైతే అనుకోలేదు, ఊహించలేదు. ఇప్పుడైతే ఇప్పుడైతే చాలా ప్రాబ్లం అయితే ఎదుర్కొంటున్నాడు. చెప్పాను కదా, జడ్జి ముందు గారు అయితే కంటతడి పెట్టుకొని మరీ వాపోయాడంట. నాకు మీరు నాకు బెయిల్ కనుక ఇవ్వకపోతే నాకు ఆత్మహత్య శరణము, నేను బతకలేనని అయితే చెప్పుకొచ్చాడంట. కోర్టులో ఇలాంటి పట్టించుకోవు యాక్చువల్గా, ఎందుకంటే అలా బెదిరింపులు చేస్తే అది వేరే, మళ్ళీ దానిపైన ఎక్స్ట్రా కేసు కూడా ఫామ్ అవుతుంది. అది అర్థం కాదేమో పోసానికి అయితే. ఏదైనా ఉంటే నువ్వు పోరాడు, నీ తప్పు లేదనుకుంటే పోరాడు. నీ దగ్గర ఉన్న లాయర్స్ నీ దగ్గర డబ్బులకేం కొదవలేదు కదా, మంచిగానే సంపాదించావు, డబ్బులు కొదవలేదు, పోరాడు, నీ లాయర్లు మంచిగానే పోరాడమని చెప్పు, బెయిల్ తెప్పించుకో. కానీ ఇలా సిల్లీగా మళ్ళీ ఇంత పెరిగి వాళ్ళకి మాట్లాడితే చూసే వాళ్ళకి చండాలంగా ఉంటుంది. చూడాలి మరి. ప్రస్తుతానికైతే పోసాని అయితే నానా ఇబ్బందులు పెడుతున్నారు. రీసెంట్గా కూడా ఇంకొక కోర్టులో ఇంకొక కోర్టులో రిమాండ్ అయితే విధించింది. మళ్ళీ ఇరవయో తారీఖు ఇరవై రెండో తారీఖు వరకు కోర్టు అయితే రిమాండ్ విధించింది. మళ్ళీ ఆ తర్వాత ఇంకో కేసు ఏమొస్తుందో తెలియదు, మళ్ళీ రిమాండ్ ఉంది ఉంటాడు. చాలా రోజులు అయిపోయింది కదా అతను జైల్లో ఉన్నారంట. ఇంకోటి ఏంటంటే ప్రతి కేసుకు ఒక చోట ఒక చోటకి రిమాండ్లు అయితే తిప్పుతూ ఉన్నారంట. ఒక అంటే ఒక జైల్లో ఉంచట్లేదంట, రేపు పర్మనెంట్గా వేరు వేరు జైల్లోకి అయితే తిప్పుతూ ఉన్నారంట, నడిపిస్తూ ఉన్నారంట. రకరకాల ఇబ్బందులు అయితే పెడుతున్నారంట. మరి అంతే కదా, టార్చర్ అయితే పెడతారు. ఆ రోజు నువ్వు అన్న మాటలు గుర్తున్నాయి కదా, అవి మరి ఎన్ని గుర్తొచ్చినప్పుడల్లా ఇప్పుడు ఖచ్చితంగా ఇది ఒక సాటిస్ఫాక్షన్ టీడీపీ వాళ్ళకి కావచ్చు, జనసేన వాళ్ళకి కావచ్చు, ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే చేస్తున్నారు ఇప్పుడున్న పోలీసులు కానీ వాళ్ళు కానీ. చూద్దాం మరి ఎంతవరకు పోసాని. సరే, ఈ కేసు ముగిసిన తర్వాత పోసాని ఎలా రియాక్ట్ అవుతారో నాకు చాలా అది ఆతృతగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అయిపోయింది, బెయిల్ వస్తుంది అనుకుందాం, బెయిల్ వచ్చిన తర్వాత అతను ఏం మాట్లాడతాడు, ప్రెస్ ముందుకు వచ్చి ఏం మాట్లాడతాడో చూద్దాం. అది నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. బయటకు వచ్చి మళ్ళీ అగ్రెసివ్గా మాట్లాడతాడా, లేకుంటే నన్ను వదిలేయండి అని బతిలాడతాడా, చూద్దాం మరి అతని మెంటాలిటీ ఎలా ఉంటుందో. ప్రస్తుతం అయితే జడ్జిల ముందు బతిలాడుకుంటున్నాడు బెయిల్ కోసం అయితే.